అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. భక్తిహీనులను సంహరించు దేవా, మీకు స్తోత్రములు. శరణుజొచ్చిన వారిని అపరాధులుగా ఎంచని దేవా, మీకు స్తోత్రములు. బలము గల వారి చేతి నుండి దీనులను విడిపించు దేవా, మీకు స్తోత్రములు. దోచుకొని వారి చేతి నుండి దీనులను విడిపించు దేవా, మీకు స్తోత్రములు. ఆకాశమునంటు కృపగల దేవా, మీకు స్తోత్రములు. దేవుడు బలహీనులకు అండగా ఉంటాడు. ఎదుటివాడు ఎంత బలవంతుడైనను మనము దేవుని బిడ్డలం. దేనికి భయపడనవసరం లేదు, ఎవరికి తలవంచనవసరం లేదు. ఆయన శరణుజొచ్చిన వారికి ఆయన అండగా ఉంటాడు. దోచుకుని వారి చేతి నుండి ఆయన మనలను కాపాడుతాడు. దావీదు గొల్యాతు ముందు రూపంలోనూ బలంలోనూ చిన్నవాడు. ఇహలోకపరంగా అయితే దావీదు గొల్యాతును గెలవలేడు. కానీ దేవుని కృప దావీదుపై మెండుగా ఉంది. పెద్ద పెద్ద యుద్ధాలు జరగలేదు. చిన్న వడిసెరాయితో దావీదు గొల్యాతును కుప్పకూల్చాడు. ఆ బలం దావీదుది కాదు, ఆ రాయిది కాదు. ఆ బలం, ఆ ధైర్యం దేవుని నుండి వచ్చినవే. ఆ కృప దేవుని నుండి దావీదు పొందుకోవడం వలన ఆ ఒక్కటే కాదు, ఎన్నో విజయాలు పొందాడు. రాజుగా అభిషేకం పొందాడు. మనము మన భయాలను విడిచి దేవుని శరణు వేడుదాం. ఆపద, శత్రువులు మనలను మించినవి కావచ్చు, కానీ దేవుని ముందు, ఆయన శక్తి ముందు అవి ధూళితో సమానం. నమ్మకంతో ప్రార్థించుకుందామా? కృపామయుడా, భక్తిహీనులను సంహరించువాడా, నీ బిడ్డలకు అండగా ఉండువాడా, విన్నపాలు ఆలకించువాడా, మీకు స్తోత్రాలు తండ్రి. నాయన, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసుక్రీస్తు వారి పవిత్ర నామంన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.